శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. మరొక ఐదు రోజుల్లో thularasi వారి జాతకులు ఒక స్త్రీ వల్ల మీకు జరగబోతుంది ఇదే. ఏ మాత్రము నిర్లక్ష్యం వహించకుండా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఊహించని అదృష్టం ఈ రాశి జాతకులకు కలగబోతూ ఉన్నది. ఇప్పటి వరకు ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ని చూశారు ఈ రాశి జాతకులు. అయితే ఈ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి ఇక దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని తినబోయే రోజులు అయితే రాబోతూ ఉన్నాయి. మరొక ఐదు రోజుల్లో ఈ రాశి వారికి ఊహించని అదృష్టం ఎలా రాబోతుంది, ఒక స్త్రీ కారణంగా జీవితం ఎలా చేంజ్ అవబోతుంది, కష్టాలు తీరిపోయి తిరిగి లక్షల రూపాయలు ఎలా సంపాదించుకోబోతూ ఉన్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మరొక ఐదు రోజుల్లో ఈ రాశి జాతకులకు అదృష్టం అయితే పట్టబోతూ ఉన్నది. ఈ స్త్రీ కారణంగానే మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే thularasi జాతకులు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారని చెప్పుకోవాలి. మీరు స్వయంగా తీసుకునే సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనల కారణంగా మీరు కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు కూడా ఉక్కిరి బిక్కిరి పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం లేకపోయి ఉండవచ్చును. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు చికాకు తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు, మిత్రులతో అకాల ఘర్షణలు, విభేదాలు కలగడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు మీరు. అలాగే వ్యాపారాల్లో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపారాల్లో ఎదురైన ఇబ్బందులు చికాకు పెడుతూ ఉన్నాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతమవుతున్నారు. ఈ విధంగా నిన్నటి వరకు కూడా ఈ రాశి వ్యక్తులు అంటే thularasi జాతకులు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, బాధలు, కఠినమైన పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ యొక్క జీవితం అనేది టోటల్ గా చేంజ్ అవబోతూ ఉన్నది. నిజమేనండి, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఫేస్ చేసినటువంటి ఈ రాశి జాతకులు ఇకపై మీ యొక్క జీవితం మార్పు చెందబోతూ ఉన్నది. ఎన్నో కష్టాలు, ఇబ్బందులు అన్ని కూడా సమసిపోబోతూ ఉన్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా మరొక ఐదంటే ఐదు రోజుల్లో ఒక స్త్రీ కారణంగా ఊహించని అదృష్టాన్ని, ధనాన్ని అయితే పొందుకోబోతూ ఉన్నారు. మీ యొక్క లైఫ్ అనేది టోటల్ గా మారిపోబోతూ ఉన్నది. మీ దశ తిరగబోతుంది. ఈ రాశి వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ యొక్క ఆదాయం గణనీయంగా పెరగబోతుంది.
ఆర్థిక పరిస్థితి అనేది చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు అన్ని పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం అయితే చేకూరబోతుంది. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి జాతకులు విజయాన్ని అయితే సాధిస్తారు. అలాగే తిరుగులేని విజయాలు నమోదు చేసుకుని మంచి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి. ఇకపోతే ఐదు రోజుల్లో ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోయిన ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక లేడీ ఎంటర్ కాబోతుంది. చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు ఎంతో తోడుగా నీడగా ఉంటుంది అన్నమాట. చేసే ప్రతి పనిలో కూడా ఆమె యొక్క తోడు నీడ అండ దండ మీకు చాలా వరకు కలిసి వస్తుంది. ఆమె వల్ల అన్నింటా కూడాను మీరు మంచి వార్తలు వినబోతూ ఉన్నారు. ఈ యొక్క లేడీ ఎంటర్ కావడంతో మీ యొక్క జీవితం అనూహ్యంగా మార్పు దిశగా నక్కతోక తొక్కినట్లుగా ఫలితాలు అయితే కలగబోతున్నాయి. తను చాలా సపోర్టివ్ గా ఉంటుంది మీకు. మీ యొక్క దశ తిరుగుతుంది, అదృష్టం పడుతుంది, లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా కూడా అవాక్కవ్వాల్సిన అవసరం, ఆశ్చర్యపోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే ఇన్నాళ్లు కూడా మిడిల్ క్లాస్ లైఫ్ తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్ గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బిజినెస్ లో బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాకుండా వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. ఉద్యోగులు ఉద్యోగాలు సాధిస్తారు. మీ యొక్క లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి జీవితం శుభప్రదంగా ఉండబోతుంది. చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో అవకాశాలు రానున్నాయి. అవకాశాలు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. కష్టానికి గల ఫలితాలు పొందుతారు. అద్భుతవంతమైన ఫలితాలు వస్తాయంటూ గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీ యొక్క స్వయం కృషితో పని చేయండి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదము. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించాలి అనుకునే కోరిక అయితే ఈ సమయంలో నెరవేరబోతుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైన ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి అనేక అవకాశాలుంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఆదాయం చాలా గణనీయంగా పెరుగుతుంది. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో విజయం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. చక్కటి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకుంటారు. అదేవిధంగా సంతోషం పెరుగుతుంది. ఏమైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టాలి అంటే ఇది సరైన సమయము. ఇకపోతే విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది సరి అయిన సమయము. ధన లాభం కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి అంటే అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. రేపటి నుంచి thularasi జాతకుల జీవితం మారబోతూ ఉన్నది. మీ యొక్క లక్ష్యాలు సాధించే సమయము. మీరు మరింత ధైర్యము, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా ప్రాఫిట్స్ ను అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధన లాభానికి అనేక అవకాశాలుంటాయి. విద్యార్థులకు మంచి సమయంగా చెప్పడం జరుగుతుంది. అన్ని సౌకర్యాలు పొందుతారు. విలాసవంతమైన వస్తువులు మీకు దరి చేరబోతూ ఉన్నాయి. ఈ సమయం కలిసి వస్తుంది. రాజయోగం, అదృష్టం కలుగుతుంది. అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారు. ఈ రాశి జాతకులు మరింత కలిసి రావాలి అంటే గనక అర్జున కృత దుర్గా స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రటి పూలతో పూజ చేయండి. పశుపక్షాదులకు సైతము త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. మీకు అంతా మంచి కలుగుతుంది, అంతా జయం కలుగుతుంది. thularasi జాతకుల యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఒక స్త్రీ రీత్యానే ఇంతటి అద్భుతమైతే కలగబోతూ ఉన్నది. ఆ యొక్క స్త్రీ మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు. ఆమె మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఎవరు అవునన్నా కాదన్నా ఈ రాశి జాతకులకు ఊహించని అదృష్టం కలగబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా ఆమె యొక్క తోడు, నీడ, అండ దండ మీకు చాలా వరకు కలిసి వస్తుంది. ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం అయితే ఎలా మారుతుంది, ఆమె వల్ల ఈ రాశి వారి జాతకులు కష్టాలు తీరిపోయి వీరి దశ తిరిగి లక్షలు ఎలా సంపాదిస్తారు అనే విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.